हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత ఉదయం నాలుగైదు నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. మేకలు కొనే వాళ్ళకి ఇంకా తొందరగా స్టార్ట్ అవుతుంది. ఇటు పక్క వచ్చి ఉన్నాయి కొన్ని బళ్ళు. మామూలుగా ఖమ్మం మిర్యాలగూడ నుంచే ఒక ఆరు ఎనిమిది బళ్ళు ఉంటాయి, అవన్నీ ఫుల్ అవుతాయి. ఈరోజు జీవాలు ఎక్కువ ఉన్నాయి, ధరలు లేవు, ధరలు లేవు అంటున్నారు, ధరలు లేవు అంటున్నారు.
ఎక్కువ ఉన్నది, రేటు తక్కువ ఉన్నది, వ్యాపారం లేదు, వ్యాపారం లేదు.
వేస్ట్ అయిపోయిందా? జీవాలు ఎక్కువ వచ్చేస్తున్నాయి, ధరలు లేవు అంటున్నారు అమ్ముకునే వాళ్ళు. ఈరోజు మేకల ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఫస్ట్ ఒక మాట చెప్దాం.
సంపా మాసం రెండు లక్షల வருமானம் வரலாம். ரெண்டு லட்சமா?
రెండు లాగా. సో చాలా thanks అండి అందరికీ. బ్రదర్ అదే చెప్తున్నారు, ఐదు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నావు కదా, ఎంత వస్తుంది ఏంది, పక్కన వాళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అంటే మనకు అలాంటివన్నీ వద్దండి. మనం జస్ట్ ఇన్ఫర్మేషన్ మార్కెట్ గురించి చూపిస్తూ ఉంటాం, ఏదైనా ఫామ్ విజిట్కి వెళ్తాం. సో thanks మీ అభిమానానికి. అదే అన్న నిలబడేసి చెప్తున్నారు, ఫలానా వాళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు, నువ్వు కూడా అలా చేసుకో, ఒక రూపాయి వస్తుంది అంటే ఆ పనులు మనకు వద్దు, మనం జస్ట్ మార్కెట్ చూపిస్తాం. సో ఈ మేకలు ఇంకొకటి కూడా చెప్పేసి వీడియో స్టార్ట్ చేస్తాను. రీసెంట్గా ఒక పోయిన శనివారం రోజు నేను కొన్ని మేకలు ఒక ఫంక్షన్కి నేనే దగ్గర ఉండేసి మేకలు కోసాను. సో లైవ్ వెయిట్లో మేకలకి ఎక్కువ మాంసం వస్తుంది పొట్టేళ్లతో కంపేర్ చేసుకుంటే. సో లైవ్ వెయిట్ తూకం వేసినప్పుడు ఒక రకంగా ఉండింది, మాంసం కోసిన తర్వాత మూడు మేకలు కోస్తే అరవై నాలుగు కేజీలు మీట్ పడింది. సో నా లెక్క ప్రకారం సిక్స్టీ ఫైవ్ దాకా మీట్ అనేది వస్తుంది, మాంసం వస్తుంది మేకకి. పొట్టేళ్ళకైతే కొద్దిగా తక్కువ వస్తూ ఉంది మాంసం వచ్చేటప్పటికి. సో ఇది వచ్చేటప్పటికి జత పదమూడు వేలుగా చెప్పినారండి. మేకలు వచ్చేటప్పటికి థర్టీన్ థౌజండ్ పేరుగా బ్రదర్ తెలియజేస్తున్నారు. మేకలు జీవాలు మొత్తానికి గొర్రెలు పొట్టేళ్ళు మేకలు అన్నీ ఎక్కువగా వచ్చి ఉన్నాయి. సో ధరలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకున్నాం. ఇది వచ్చేటప్పటికి పదమూడు వేల మీద జత చెప్పున్నారు, ఆయన ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు. సో లైవ్ వెయిట్ లెక్క ప్రకారం చూస్తే ఇరవై ఐదు కేజీల పైన అన్నట్టు ఉంటాయి మేకలు వచ్చేసి. సో ఇంకా మొత్తం కట్టలు చూసుకుని వద్దాం ఒకసారి, తర్వాత పిల్లలు చూపిద్దాం. సో అన్నగారివి బేరాలు లేవు, కూర్చొని టిఫిన్ చేసుకుంటున్నారు. ఓకే అన్న. సో ఇవేవో కొన్నట్టున్నారు, పెద్ద సైజులో ఉన్నాయి మేకలు. ముప్పై కేజీల పైన ఉంటుంది ఒక్కొక్కటి వచ్చేసి, ముప్పై ఐదు ముప్పై కేజీలు పైబడినట్టు ఉంటాయి. సో ఇప్పుడే కొన్నట్టు అనిపిస్తూ ఉంది, అమ్మేసినట్టున్నారు. ఎంత అమ్మారో అడిగి తెలుసుకుందాం. మీరు కొన్నారన్నయ్య? అన్నా? సో ఆయన తీసుకుని వస్తున్నారు, ఆయన అవతల వ్యక్తిని అడుగుదాం. So thirty five kgs above అనేటివి లైవ్ వెయిట్ ఉన్నాయండి. ఇవి ముప్పై ఐదు కేజీలు పైబడినట్టు ఉంటాయి. ఇరవై రెండు వేల కొన్నామనేసి చెప్తా ఉన్నారు. ట్వంటీ టూ థౌజండ్ మీద పేర్ కొనడం జరిగిందనేసి చెప్తున్నారు. చాలా పెద్ద సైజు మేకలు అనేవి ఉన్నాయి ఇవి. ట్వంటీ టూ ఇరవై రెండు వేలు అనేది జత.
సో ఇక్కడ కట్ట ఉంది, కట్టను కూడా చూసుకొని వస్తాం. ఈ కట్టలో నుంచి సెలక్షన్ చేసుకున్నట్టున్నారు వాళ్ళు, పెద్ద మేకల వరకు కొన్నట్టున్నారు ఇరవై రెండు వేల మీద. సో ఈ మేకలు కూడా లైవ్ వెయిట్ ప్రకారంగా చూసుకుంటే ముప్పై కేజీలు దాకా ఉంటాయండి, ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల దాకా ఉంటాయి. సో ఎంత చెప్తున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు కనిపిస్తాయి మీకు. థర్టీ కేజెస్ ఈజీగా ఉంటాయి, ముప్పైకి తక్కువ అనేది ఉండదు, ఒకటి రెండు అలా ఉండొచ్చు. ఏం చెప్పినారు నా బేరం ఇది?
పదహైదున్నర చెప్పినాం.
ఆ పెద్ద మేకలు మీవేనా, ఈ కట్టల నుంచి కొన్నట్టువేనా?
సపరేట్.
ఇది సపరేట్. పదిహేను వేల ఐదు వందలు చెప్పినారు. పదిహేను వేల ఐదు వందలు చెప్పినారండి, fifteen thousand five hundred pair చెప్పినారు ఇది. సో ముప్పై కేజీలు అనేది యావరేజ్గా లైవ్ వెయిట్ ఉంటుంది. సో ఏడున్నర వెయ్యి లెక్కన మేక అనేది పడింది. సో ఇందాక చెప్పినట్టుగా మొన్న మనం ఫంక్షన్కి మూడు మేకలకు వస్తే పదివేలు పడింది మేక ఒక్కొక్కటి. మాంసం అయితే ఇరవై కేజీల పైనే వచ్చింది, మూడు మేకలు అరవై నాలుగు కేజీలు వచ్చాయి. సో ఆ లెక్కతో కంపేర్ చేసుకుంటే Nellore market, Gudur market best market. ధరల ప్రకారంగా చూసుకుంటే చాలా తక్కువ ధరలో మనకి ఇక్కడ మేకలు అనేటివి దొరుకుతాయి. సో ఈ కార్నర్ నుంచి చూస్తే ఇవి కూడా ముప్పై కేజీలే ఉన్నాయి. అక్కడ దాకా కొద్దిగా పొట్టి మేకలు కనిపిస్తున్నాయి, వెయిట్లో ఒకేలాగా ఉన్నాయి, పొట్టి మేకలు కనిపిస్తున్నాయి. అవి మొత్తం పెద్ద మేకలు ఉన్నాయి ఇవి. సో మార్కెట్ ప్రకారంగా నాకు తెలిసినంత వరకు గూడూరు మార్కెట్లో మేకలు తక్కువ ధరకే దొరుకుతాయండి. సో పదిహేను వేలుగా బేరం అనేది అందించున్నారు ఇది. సో అటుపక్క ఒక కట్ట ఉంది, అది కూడా చూసుకుని వద్దాం. అవి మేక పోతులు అవి. సో పోతుల గురించి కూడా ఒకసారి అడిగి చూద్దాం ఎంత చెప్తారనేది. ఈ పోతు వచ్చేటప్పటికి ఒక్కొక్కటి ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు దాకా ఉంటుంది. ఇది కూడా పెద్ద సైజ్ పోతులే. ఈ పోతుల ధరలు ఎలా ఉన్నాయనేది ఒకసారి అడుగుదాం, చాలా రోజుల నుంచి అడగలేదు మనం. పోతుల గురించి మాట్లాడదాం. సో ఇది ఈ లాట్ ఏదైతే నిలబడుకుని ఉందో దాని గురించి మాట్లాడదాం ఫస్ట్. ఇది ఇరవై మూడు వేల ఐదు వందలుగా చెప్పినారు బేరం, twenty three thousand five hundred pair lot మీద బేరం చేసే అవకాశం ఉంది. ఇది పక్కన పెడితే ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండు ఇరవై ఒక్క వెయ్యి మీద అడిగారు వాళ్ళు. సో బేరం అనేది ఉంటుంది, బార్గింగ్ అనేది ఉంటుంది. So twenty five thirty kgs అనేది ఉంటుంది. ఇది ఈ జతను మాత్రం ఇరవై ఒకటికి అడుగుతున్నారు, కొనేవాళ్ళు అడుగుతున్నారు. సో ఆయన ఏం చెప్పలేదు ఆ మాటకి. సో పూరి మొత్తం లాట్ మీద ఆధారా చెప్పి ఉండేది. సో ఈ ఏరియాలో మొత్తం పెద్ద మేకలు అనేటివి ఉంటాయి, అవతల పక్క చిన్న పిల్లలు ఉంటాయి. మనం రీసెంట్గా చూస్తున్నాం మూడున్నర వెయ్యికి నాలుగు వేలకి పిల్లలు అనేటివి చూస్తున్నాం. ఇదంతా మేకలు ఉంటాయి, పెద్ద సైజు మేకలు ఉంటాయి. ఇది ఎవరిదో ఇక్కడ కట్టేసి పెట్టేస్తున్నారు, ఎవరు కనబడటం లేదు. అటు పక్క ఉన్నాయి కొన్ని మేకలు, అవి చూసుకుని వద్దాం మనం, అటు వెళదాం. తూ బీ బాత్ కర్ రే ఎక్ సెకండ్ ఖడా ఖడా. సో బ్రదర్ది నేను ఇంతకుముందు ఒక స్టోరీ పెట్టున్నానండి. బ్లాక్ బెంగాల్ మేకలు తీసుకుని వచ్చి మా విలేజ్ నుంచి అబ్బాయి బ్లాక్ బెంగాల్ మేకలు ఐదు మేకలు తీసుకుని వచ్చి నలభై చేశాడు, నలభై అమ్మాము, మన ఛానల్లోనే పెట్టాం. రాజమండ్రి వాళ్ళు కొన్నారు. మళ్ళీ రీసెంట్గా ఒక బ్రీడర్ని అమ్మేశాం బ్లాక్ బెంగాల్ది. అది ఎంతకు అమ్మాడో అతని నోటితోనే విందాం. ఎంతకి ఇచ్చావు అది?
పదమూడు వేలు జత, జత ఇరవై వేలు, ఇరవై వేలు మేకతో పాటు
పదమూడు వేల మీద. సేమ్ పొట్టె జత మేక, ఒక మేక ఒక పోతు ఇచ్చావు. వీడియోలో పెట్టింది పోతు ఒకటే చెప్పాం, వచ్చి వచ్చిన తర్వాత ఒక మేక తీసుకున్నాడు ఆయన, ఇరవై వేలకి ఇచ్చాం. సో ఆ వెయిట్ ఎంత ఉండొచ్చు అది నీ లెక్క ప్రకారం? లైవ్ వెయిట్ ఇరవై కేజీల పైన ఉంటుంది పోతు వచ్చేటప్పటికి.
ఇరవై కిలోల పైన.
మీట్ ఎంత వచ్చింది అది ఇంతకుముందు కోసిన పో పోతుకి?
అది పది పదహారు పదిహేడు వచ్చింది.
ఇరవై కేజీలు ఉన్న పోతుకి పదిహేడు కేజీలు,
ఆహా, ఇంతకుముందు వచ్చింది పెద్దది.
అది పెద్దది. ఆ పెద్ద పోతుకి పదిహేడు కేజీల దాకా మాంసం అనేది వచ్చింది అది. సో బ్రదర్ చాలా బాగానే రెడీ చేశారు వాటిని, అది కూడా అమ్మేశారు ప్రస్తుతానికి ఇప్పుడు మన విలేజ్ నుంచి. ఇంకా నాలుగు ఉన్నాయి, ఇంకా ఇప్పుడు నాలుగు ఆరు ఉన్నాయి బ్లాక్ బెంగాల్వి.
ఆరు ఉన్నాయి.
సో చిన్నంగా చేసుకుంటా వస్తున్నారు, మళ్ళీ కట్ట పెద్దదైనా మళ్ళీ చూపిస్తాను. సో ఇంకా ఇటు వచ్చేద్దాం, పెద్ద మేకలు అనేటివి ఉన్నాయి. సో మేకలు ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. సో ఇవి కూడా మనకు థర్టీ కేజెస్ అనేటివి ఉంటాయండి, బాడీ లైవ్ వెయిట్ ప్రకారంగా థర్టీ కేజెస్ అనేటివి ఉంటాయి. సో ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం మనం. ఇక్కడ బేరాలు జరుగుతూ ఉంటాయండి. ఈరోజు జీవాలు ఎక్కువగానే ఉన్నాయి. ఇవి ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. సో ఆయన not interested, ఆయన లేడని చెప్పేస్తున్నారు. సో వేరే కట్ట చూసుకొని వద్దాం మనం. సో ఈ మేకలు పెంపుడు కోసంగా బాగా కనిపిస్తున్నాయి. ఏజ్ తక్కువ ఉండొచ్చు, ఇది హైట్ ఎక్కువ ఉన్నాయి, హైట్ జాడు అనేది ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడ మేకలు చాలామంది మనకు చెప్పిండేది ఇక్కడ మేకలు పెద్దవి ఉంటాయని అనేసి చెప్పుంటారు. సో ఇది ఎంత చెప్పున్నారు అడిగి తెలుసుకుందాం ఒకసారి బ్రదర్ని. ఎవరు నా మీదేనా? ఇది ఇది మరకలా? ఎవరు మీవేనా? అక్కడ ఏదో బేరం జరుగుతుంది, చూద్దాం. మొత్తం ఒక్కదానికి పదివేల మీద అది బేరం జరుగుతుంది. ఒక్క మేక పదకొండు వేలకి ఆయన చెప్తున్నారు, పదివేలు చేతిలో పెట్టేస్తున్నారు. వాటిలో నుంచి టెన్ థౌజండ్ ఒకటి. సో బ్రదర్ కొద్దిగా మొహమాట పడుతున్నారు రేట్ చెప్పడానికి. ఇవి వచ్చేటప్పటికి ఫార్టీన్ థౌజండ్ మీద పేరు చెప్పున్నారండి. ఇక్కడ కనిపించే జత వచ్చేసి పద్నాలుగు వేల మీద బేరం చెప్పున్నారు. వాటిల్లో అక్కడ రెండు పట్టుకుని ఉన్నారు కదా, ఫస్ట్ ఒకటి కొన్నారు, మళ్ళీ ఇంకొకటి కొన్నారు. పది పదకొండు వేల మీద ఇచ్చున్నారు, పదివేలు ఆయన చేతిలో పెట్టున్నారు. ఇంకొక ఐదు వందలు అటు ఇటు అయిపోతుంది. అదే నేను చెప్తా ఉన్నా, ఇలా బేరాలు ఉన్నాయి, ఇలా జరుగుతున్నాయి అనేసి చెప్తా వస్తా ఉన్నాను. సో అన్నగారి దగ్గర ఒక మూడు పెద్ద మేకలు ఉన్నట్టు ఉన్నాయి. ఇది థర్టీ ఫైవ్ ప్లస్ ఫార్టీ దగ్గరికి వెళ్తాయి ఇవి. అలాంటి మేకలు ఉన్నాయి, మూడే పట్టుకుని ఉన్నారు. ఇది ఏం చెప్పున్నారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. హెవీ సైజ్ ఉన్నాయి, ముప్పై దాటేసేసి నలభై దగ్గరికి వెళ్తాయి. అలాంటి మేకలు ఉన్నాయి, మూడు మేకలు. ఏం చెప్తారో అడిగి తెలుసుకుందాం. అన్న కొన్నారా అమ్ముతున్నారు నావి? ఏం చెప్పున్నారు నా మూడు? అన్నా నలభై వేలు. సో పెద్ద సైజ్ మేకలు అండి, మూడు కలిపి నలభై వేలుగా చెప్తా ఉన్నారు brother. Forty thousand, three numbers forty అనేటివి ఉంటాయి లైవ్ వెయిట్. సో పెద్ద ఆయన దగ్గర ఇంకొక పది మేకలు ఉన్నాయి. సో ఈ మేకలు చూడ్డానికి చాలా బాగా కనిపిస్తున్నాయి ఇవి. సో ఫార్మింగ్ కోసంగా బయట గ్రేజింగ్కి వెళ్ళే వాళ్ళకి బాగుంటుంది. సో ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం ఇవి. మొత్తం కట్ట మీదే అన్న, రెండే అన్న? అచ్చా అచ్చా. ఏం చెప్పిండు అన్న కట్ట బేరం ఇది? జత ఇరవై వేలు. మేకలు నీట్గా ఉన్నాయి, రేట్లు దానికి తగ్గట్టుగా ఉన్నాయి. సో ట్వంటీ థౌజండ్ అనేది పేరు చెప్పినారండి, ఇరవై వేలు చెప్పినారు. వర్షం పడతా ఉంది, నిన్నటి నుంచి పడింది. పొద్దున్న లేచేటప్పటికి వర్షం ఏం లేదు, నాలుగున్నరకు లేస్తే సరే అనేసి బయలుదేరేసి వచ్చా, మళ్ళీ ఇక్కడ వర్షం పడతా ఉంది. అదొక పనిగా పట్టుకునేసి కస్మూర్కి వెళ్ళి గొడుగు తీసుకుని వచ్చా, మళ్ళీ గొడుగు తీసుకుని రాలా ఇక్కడికి. సో ఈ అన్నగారి దగ్గర ఒక నాలుగు మేకలు ఉన్నాయి, నాలుగిట్లో మూడు మేకలు చాలా పెద్దవి ఉన్నాయి. ఇవి ఈ కనిపించే మూడు మేకలు చాలా హెవీ సైజులో ఉన్నాయి.
సో ఇవి కూడా లైవ్ వెయిట్ ఫార్టీ దాటేస్తాయి. హైట్ కూడా మీరు చూడొచ్చు, ఆ బండికి డోర్ దగ్గరకు ఉన్నాయి, అవి క్యాబిన్ దగ్గరకు ఉన్నాయి. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఇవి మూడు మేకలు వచ్చేసి. సో ఆయన బయటికి వెళ్ళిపోయినారంట, లేరు ఇక్కడ. ఆయన వచ్చాక ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఈ లోపల ఇవి అమ్ముడు పోయి ఉండాలా నా లెక్క ప్రకారం, లేదంటే ఆపి పెట్టుకుని ఉన్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. అమ్మేశారనా?
ఉన్నాయండి.
ఉన్నాయి అవి. ఇది మామూలుగా ఇక్కడ అమ్మినటివి నిలబడి ఉంటాయి కదా, అందుకనేసి అడిగాను. వెళదాం వెళదాం. ఏం చెప్పినారు నా ఇది బేరమా?
ఇంకా పద్దెనిమిది చెప్తాను.
పంతొమ్మిది వేలు చెప్తున్నారు. పిల్లలు ఉన్నాయా? ఒకటే ఉందా? సో ఈ మార్కెట్లో పిల్లలు అనేటివి ఎక్స్పెక్ట్ చేయకూడదండి. పిల్లలు అయితే ఈ మార్కెట్లో కనిపించవు, చాలా తక్కువ ఉంటాయి. పంతొమ్మిది వేలు అనేది జత చెప్తున్నారు. మేకలన్నీ చాలా బాగున్నాయి, నీట్గా పెంచుకోవడానికి బక్క చిక్కినట్టువి అలాంటివి ఏం కనిపించడం లేదు. నైన్టీన్ థౌజండ్ పేరు బతారే భయ్, పంతొమ్మిది వేలుగా జత అనేది చెప్తున్నారు. ఒక్క పెద్ద మేకే దాంట్లో కొద్దిగా బక్కగా కనిపిస్తుంది, మిగతా అన్ని మేకలు మరకపాటిగా అన్నీ బాగున్నాయి. నైన్టీన్ థౌజండ్గా పేరు చెప్పినారండి. మంచిది బాబాయ్. సో ఇక్కడ కూడా ఒక నాలుగు పెద్ద మేకలు ఉన్నాయి. రెండు పార్ట్ల కింద తీద్దామండి వీడియో. ఇంకా కొన్ని పెద్ద పెద్ద మేకలు ఉన్నాయి, వాటిని అన్నింటినీ తీసుకుందాం. సో ఇక్కడ ఒక మూడు కట్టలు ఉన్నాయి, మూడు కట్టలని తీసుకునేసి వీడియో ఎండ్ చేద్దాం. ఇది మరకపాటిగా ఉన్నాయండి, అన్ని మరకలుగానే ఉన్నాయి దీంట్లో. ఇది ఎలా చెప్తారో అడిగి తెలుసుకుందాం. రీసెంట్గా ఎవరో చెప్పారండి మనకు మేకలు మరకపాటి మరకలే కావాలనేసి, అంటే ఏడు నెలలు ఎనిమిది నెలలు అలాంటివి కావాలనేసి అన్నారు. సో ఇక్కడ అచ్చంగా అన్నీ అలాగే ఉన్నాయి. దీన్ని బట్టి ధర మీకు కూడా ఒక లెక్క వస్తుంది, ఒకసారి మీరు చెక్ చేయవచ్చన్న. ఒట్టి మే మరకలే కావాలన్నారు కాబట్టి ఏం చెప్తారో అడిగి తెలుసుకుందాం. మొత్తం seven months, six months, eight months ఆ రేంజ్లో ఉంటాయి. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. మందే బాబాయ్, ఏం చెప్పినారు బాబాయ్ బేరం ఇది?
పదమూడు వేలు చెప్పు.
పదమూడు వేలు. సో బేరం థర్టీన్ థౌజండ్ అండి, ఆస్కింగ్ ప్రైస్ థర్టీన్ థౌజండ్. బేరం చేసే అవకాశం ఉంటుంది. దీంట్లో ఒక్కటే కొద్దిగా ఇదిగా ఉంది, మిగతా అన్నీ మనకు మరక మరకలు అనేటివి ఉన్నాయి. సో తేరా హజార్ జోడా బతాకే భయ్య. అది ఎవరు అడిగారు అనేది కన్ఫర్మ్గా గుర్తుకు రావటం లేదు. సిద్దిపేట నుంచా లేదంటే ఇటు చెన్నై నుంచి అడిగారు అనేది గుర్తుకు రావడం లేదు, అందుకనేసి తెలుగు హిందీలో చెప్తా ఉండేది. పదమూడు వేలుగా బేరం చెప్పినారు. బేరం చేస్తే నీట్గానే మంచి బేరానికి దొరుకుతాయి. సో ఆ ఒక్క లాట్ చూపించుకునేసి వీడియో ఎండ్ చేద్దాం మనం. ఇంకా పెద్ద మేకలు కొన్ని ఉన్నాయి, వాటి అన్నింటినీ చూపించుకుంటూ చిన్నపిల్లల కాడికి వెళ్దాం. అక్కడికి మళ్ళీ ఇంకొక పది నిమిషాలు వీడియో వచ్చేస్తుంది. రెండు వీడియోలుగా వస్తాయి ఈరోజు మేకలు ఇవి వచ్చేటప్పటికి. దీంట్లో కూడా మనకు లేత మేకలే ఉన్నాయి, మరకలు అనేటివి. సో పెద్ద సైజు మేక ఒకటే కనిపిస్తుంది, మిగతా అన్ని మరకపాటిగానే ఉన్నాయి. సో మరకపాటిగా అంటే మొదటి ఈతలో వచ్చేటివి, మొదటి ఈతలో ఉండేటివి అన్నమాట. పెద్ద మేకలు అనేటప్పటికి అది ఈనేసి ఉంటుంది, ఇది కూడా ఈనేసి ఉంటుంది. సో అలాంటివి ఒక రెండే కనిపిస్తున్నాయి దీంట్లో. మిగతా అన్నీ అది పొదుగు వచ్చున్నాయి, కొన్నిటికి సూడి మీద ఉన్నాయి. ఏం చెప్తున్నారో బేరం అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఏం చెప్పినారు బాబాయ్ బేరం ఇది?
పదిహేను వేలు చెప్పిన.
పదిహేను వేలు, ఫిఫ్టీన్ థౌజండ్ అనేది చెప్పినారండి. ఇంతకుముందు చూసిన బ్యాచ్కి ఈ బ్యాచ్కి చాలా డిఫరెంట్ ఉంది. అది పిల్ల మాదిరిగా ఉంది, ఇది పెద్దవి ఉన్నాయన్నమాట. సో పదిహేను వేలుగా బేరం అనేది చెప్పినారు. ఇది దీంట్లో సూడి ఉన్నాయి కొన్ని, సో అందుకనేసి ఆ ప్రైస్ అనేది ఫిఫ్టీన్ థౌజండ్, పదిహేను వేల మీద జత చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. ఈరోజు సంతలో చాలా మేకలు, చాలా జీవాలు వచ్చినాయి. మేకలు, గొర్రెలు, పొట్టెలు అన్నీ కలిపి ఎక్కువగానే వచ్చినాయి. కొనేవాళ్ళు కనిపించడం లేదు, బేరాలు తక్కువ ఉన్నాయనేసి చెప్తా ఉన్నారు. సో నెక్స్ట్ వీడియో మళ్ళా ఇంకొక చూద్దాం, పార్ట్ టూలో చూద్దాం మళ్ళీ మనం. <laughs> సో పార్ట్ టూ వీడియో కూడా కంటిన్యూ చేద్దామండి.